అమ్మా నాన్న అనాథలా పుణ్యక్షేత్రం.
మహాపరమేశ్వరోభ్యాయాయని నమో నమః. గోత్రోభవస్య గోత్రోభవస్య కౌండిన్య గోత్రోభవస్య నామధేయస్య కీర్తిశేషులు మొగుదాల నవీన్ నామధేయస్య అమ్మా నాన్న అనాథల శ్రీ సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి పుణ్యక్షేత్ర సన్నిధౌ నవీన్ గారి 4వ వర్ధంతి సందర్భేన పుష్పపూజాంచ కరిష్యే. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ఆవయామి స్థాపయామి పూజయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ఆవయామి వజ్రరత్న గజక సింహాసనం సమర్పయామి. పాదయో పాద్యం సమర్పయామి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖయో ఆచమనీయం శుద్ధోదక పంచామృత మధువర్గ స్నానం సమర్పయామి. ఓం శ్రీ మహా పరలోక నివాసాయ నమో నమః.
వస్త్రం సమర్పయామి. ఉత్తరీయం సమర్పయామి. శ్రీగంధం ధారయామి. హరిద్వార్ చూర్ణ కుంకుమ విలేపనం సమర్పయామి. పుష్పాంచన్ నమస్సుమాంజల్ సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. అందరు కూడా స్వామివారి దగ్గర పుష్పాలు వేసి నమస్కారం చేసుకోండి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ఇది నమస్సుమాంజల్ సమర్పయామి. తదంగౌ ధూపం. ఓం ప్రశాంత ఊర్జితో ద్రవ్యం ధూపం సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. తదంగౌ నివేదనం. ఓం భూర్భువస్వ తత్సవితర్యరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపరణాయ స్వాహ, ఓం సమరణాయ స్వాహ, ఓం ఉదరణాయ స్వాహ, ఓం యానాయ స్వాహ. మధ్య మధ్య ఉదకపానీయం సమర్పయామి. ఉత్తరపోషాణం సమర్పయామి. హస్తం ప్రక్షయామి, పాదం ప్రక్షయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ మహా పరలోక నివాసాయ నమో నమః. యథాశక్తి నివేదనం మధ్యాహ్నకాలేన పంచభక్ష పరమాన్న నివేదనం సమర్పయామి. తదంగౌ మంగళ నీరాజనం. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ఇది ఆనంద పరిమళ కర్పూర మంగళ నీరాజనం దర్శయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఓం సమస్త రాజోపచార శక్తోపచార భక్తోపచార దైవోపచార పూజాన్ సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరిపూర్ణం తథాస్తుతే. ఓం శ్రీ మహా సర్వదేవత పాదారవిందార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. యాదాద్రిలోని choutuppal మండలంలో ఉన్నటువంటి అమ్మానాన్న అనాథుల శ్రీ సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి పుణ్యక్షేత్రమునందు మతిస్థిమితం లేని 600 మంది అనాథులకు ఈ రోజునగా స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరము పాల్గొన మాసము శుక్లపక్షము పుణ్యతిథి పుణ్యనక్షత్రము 17/3/2024 సంవత్సరమున కౌండిన్య గోత్రోభవసులైన నారాయణపురం వాస్తవ్యులు కీర్తిశేషులైన హనుమాన్ యూత్ మాజీ అధ్యక్షులు కీర్తిశేషులైన నవీన్ గారి 4వ వర్ధంతి సందర్భంగా హనుమాన్ యూత్ కమిటీ సభ్యులందరూ కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అందించుచున్నారు. కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా కీర్తిశేషులైన నవీన్ గారి 4వ వర్ధంతి సందర్భంగా వారి యొక్క పవిత్ర ఆత్మ శాంతి చేకూరాలని ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థిస్తూ ఈ యొక్క హనుమాన్ యూత్ కమిటీ సభ్యులందరూ కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని వారే స్వదహస్తముల చేత అంగరంగ వైభవంగా నిర్వహించుచున్నారు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించండి.
మాది సంస్థ యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థ నారాయణపూర్ మండల కేంద్రం. మా యొక్క మాజీ అధ్యక్షుడు మౌదల నవీన్ గౌడ్ గారు, ఆయన చనిపోయి ఇప్పటికీ 4వ వర్ధంతి, ఇది 4వ సంవత్సరం. గత 3 సంవత్సరాల నుంచి కూడా మేము ఈ అమ్మా నాన్న అనాథాశ్రమంలో ఈ యొక్క అనాథలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటాం. ఈ యొక్క అనాథ ఆశ్రమంలో నిర్వహిస్తున్నటువంటి వీళ్ళందరికీ కూడా ఒక మంచి మంచి సదుద్దేశంతో ఈ యొక్క కార్యక్రమానికి మాకు సహకరించిన వీళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ప్రతి ఒక్కరూ మీ మీ పుట్టినరోజులే కానీ, వర్ధంతులే కానీ, జయంతులే కానీ ఏమైనా కార్యక్రమాలు ఉంటే ఖచ్చితంగా ఇలాంటి దగ్గరికి వచ్చి ఇలాంటి అభాగ్యులని ఆదుకునే ప్రయత్నంలో ఎంతో కొంత మనం సాయం చేస్తే చాలా బాగుంటుంది.
మోదల్ నవీన్ గౌడ్ గారి హనుమాన్ యూత్ మాజీ అధ్యక్షులు వారి వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమానికి మా యొక్క హనుమాన్ యూత్ సభ్యులు అధ్యక్షుల వారు పల్లె సురేష్ గౌడ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఫస్ట్ 3-4 సంవత్సరాల కింద వచ్చినప్పుడు ఇలాంటి వాతావరణం లేదు. ఇక్కడ రేకుల షెడ్ ఉండే అవతల, ఆ రేకుల షెడ్ ఉన్నప్పుడు వచ్చాను. ఫస్ట్ టైం మళ్ళీ ఇందులోకి రావడం, ఇలాంటి వారి గురించి మార్పు తీసుకురావాలి ఇందులో వాళ్ళకి. ఫస్ట్ ఇలాంటి వాళ్ళు చుట్టుపక్కల చాలా మంది ఉన్నారు, ఇంకా మా ఊర్లో గిట్ట ఉన్నారు. ఈ హైవే NH highway మీద నేను డ్రైవర్ చేస్తాను. NH highway నుంచి ఈ దాకా టోల్గేట్ కాంచాలి ఎలిమినార్ దాకా చాలామంది ఈ పక్కల ఆ పక్కల తిరుగుతారు. వాళ్ళని తీసుకొచ్చి ఇందులో వేసి వాళ్ళని సక్రమంగా చూసుకునే బాధ్యత Gattu shankar గారు మా సంస్థ నాయకుడు, మా ఊరు చెందిన వ్యక్తి, మా ఊరు అనేందుకు మేము గర్విస్తున్నాం. Gattu shankar గారు మా ఊరు, మా సంస్థ నాయకుడు మాది. వీళ్ళందరూ చక్కటి వాతావరణం కల్పించినందుకు Gattu shankar అన్న గారికి మా హనుమాన్ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ.
అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం.